హలో అండి, welcome to Tanvi Talks. ఇవాళ ఈ వీడియోలో ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకునేలాగా పాలకూర పకోడీ అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ మట్టికిను. సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలాగా ఈవినింగ్ టైంలో పాలకూర పకోడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ 3 కట్టలు పాలకూర తీసుకున్నానండి. వీటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే రుచికి సరిపడినంత శనగపిండి అనమాట. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ ఇలాగ పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ అలాగే వామ్ అనమాట. ఇవి కావాల్సినవి. బాగా కడిగి పెట్టుకున్న పాలకూరలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నా అండి. పచ్చిమిర్చి అనేది ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలాగే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర అండ్ అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నామండి. అలాగే ఇందులోనే కొంచెం వామ్ యాడ్ చేసుకుంటున్నానండి. వామ్ ఇలాగా చేతిలో స్మాష్ చేసుకుంటూ ఇలాగా వామ్ అనేది వేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి వామ్ వేసుకోవడం వల్ల. వాము లేకుంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇందులోనే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ముందుగా వీటన్నిటిని కూడాను కలుపుకుందామండి. వీటన్నిటిని కలుపుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలో నుంచి తేమ అనేది బయటకు వస్తుంది అనమాట. ఈ సాల్ట్, పసుపు అంతా కూడా మంచిగా మిక్స్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదండి, మొత్తం అంతా మిక్స్ చేశాను. వాటర్ అనేది చూడండి ఎలా వచ్చిందో. ఈ పాలకూరలో అలాగే ఆనియన్స్లో నుంచి వాటర్ అనేది వచ్చిందనమాట. మంచిగా ఇలాగ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెంగా శనగపిండి యాడ్ చేసుకుందామండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా తగినంత కొంచెం కొంచెం వేసుకుంటూ మనం శనగపిండి అనేది కలుపుకుందాము. నాకు ఇక్కడ వాటర్ ఏం పట్టలేదండి. పాలకూర ఉల్లిపాయ నుంచి వచ్చిన తేమ అనేది నాకు సరిపోయిందనమాట పిండి కలుపుకోవడానికి.
నేను వాటర్ అయితే యాడ్ చేయలేదు. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవచ్చు అనమాట. ఇలాగా కొంచెం కొంచెంగా శనగపిండి వేసుకుంటూ నాకు కావాల్సిన విధంగా కలుపుకున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొంచెం కొంచెం శనగపిండి వేసుకుంటూ కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఆయిల్ అనేది హీట్ అయిందనమాట. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా కొంచెం కొంచెంగా ఆయిల్లోకి వేసుకోవాలండి. మనము ఇలా వేసుకున్న వెంటనే మనము గేట పెట్టకూడదనమాట. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కలపకుండా ఉంచాలన్నమాట. 2 మినిట్స్ తర్వాతనే గేట్ తోటి మనం ఒక సైడ్ నుంచి ఇంకొక వైపుకి తిప్పుకుంటూ మనము పకోడాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అలాగే కలుపుకుంటూ మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మిగిలిన మిశ్రమాన్ని కూడాను ఇలాగా తీసుకొని చేత్తోటి కొంచెం కొంచెంగా ఇలాగా ఆయిల్లోకి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని రెండు వైపులా కూడాను మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలాగా ఫ్రై అయినవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇంతేనండి, ఎంతో టేస్టీ పాలకూర పకోడీ రెడీ అనమాట. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుందన్నమాట. పాలకూర కూడాను మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి పిల్లల కోసం ఇలాగ పాలకూరతోటి పకోడీ ఇలాగా చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.